హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన రెసిపీ వచ్చేసి తోటకూర పప్పు. మామూలుగా మనం తోటకూరతో చాలా రకాలు చేసుకుంటాం కదండి. తోటకూర ఫ్రై అని, తోటకూర పెసరపప్పు ఫ్రై అని, తోటకూరలో కందిపప్పు వేసి పల్చటి పప్పు అని. సో ఈరోజు మనమైతే తోటకూరతో కందిపప్పు వాడి మంచి చక్కటి కమ్మటి పప్పు చేసుకోబోతున్నాం. ఇది రోటీలోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుంది. ముందుగా తోటకూరనైతే నీట్గా కడిగి తరిగి పెట్టుకోండి. తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర, పసుపు వేసుకోండి. ఆవాలు చిటపటమనాలండి, అప్పుడే పోపు బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఆవాలు చిటపటమన్న తర్వాత కొంచెం పసుపు వేసుకోండి. తర్వాత ఇందులో కాస్త ఇంగువ వేసుకోండి. ఇంగువ ఫ్లేవర్ నచ్చని వాళ్ళు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు ఈ స్టేజ్లో. కరివేపాకు కూడా వేసుకోవచ్చు. నేను కరివేపాకు వాడట్లేదండి, ఎందుకంటే ఆల్రెడీ తోటకూర వేస్తున్నాను కాబట్టి. నచ్చితే వేసుకోండి మీరు. ఇందులో ఒక ఆనియన్ని ఉల్లిగడ్డ ఉల్లి మన మీడియం సైజ్ ఆనియన్ ఆనియన్ని తీసుకున్నానండి నేను, పెద్ద సైజ్ది. దాన్ని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి ఇలా, ఎందుకంటే మనం పప్పులో వేస్తున్నాం కాబట్టి అవి మళ్ళీ ఉడికి చిన్న సైజ్ అయిపోతాయి కాబట్టి పెద్ద సైజు తరుక్కోవాలి. తర్వాత వెల్లుల్లిపాయలని వేస్తున్నానండి ఇక్కడ నేను. మీకు కావాలంటే కాస్త నల్లగొట్టి వేసుకోవచ్చు, నేనైతే అలాగే వేస్తున్నాను. తర్వాత రెండు పచ్చిమిరపకాయలని ఇలా తరుక్కొని వేసుకోవాలి. ఈ పోపు అంతటిని చక్కగా ఆయిల్లో ఫ్రై చేయండి. మీకు తోటకూరతో ఏ రెసిపీయో ఇష్టమో షేర్ చేసుకోండి కామెంట్ బాక్స్లో. మన ఛానల్లో కామెంట్స్ చేయండి ప్లీజ్. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారు కదా, ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక టమాటో మీడియం సైజ్ది ఇలా ముక్కలుగా కట్ చేసుకొని కాస్త పెద్ద ముక్కలు వేసుకోండి. దీన్ని కాస్త ఆయిల్లో ఫ్రై చేసుకోండి. పూర్తిగా మగ్గాల్సిన అవసరం లేదండి టమాటో, కాస్త కొనలు మెత్తబడితే సరిపోతుంది ఆయిల్లో. చూసారు కదా, ఇలా ఇలా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి తోటకూరని వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, కాస్త ఆయిల్లో మగ్గితే సరిపోతుంది. అంటే ఆకు అనేది పచ్చి స్మెల్ అనేది వెళ్ళిపోవాలన్నట్టు. చూసారు కదా, ఇలా ఫ్రై అయిన తర్వాత కడిగి పెట్టుకున్నటువంటి కందిపప్పును ఇందులో వేసి చక్కగా కలుపుకోవాలి. ఇక్కడ నేను రెండు టీ గ్లాసుల కందిపప్పును వాడాను. దానికి వాటర్ గ్లాస్తో ఒకటిన్నర గ్లాసు వాటరు పోసుకున్నాను. ఇక్కడ కరెక్ట్గా సరిపోతుందండి. చూసారా, వన్ అండ్ హాఫ్ గ్లాస్ అంటే పప్పు మునిగి కొంచెం వాటర్ పైకి రావాలన్నట్టు. ఎప్పుడైనా సరే మనకి ఇదే కొలత. కుక్కరు మూత పెట్టేసుకొని మూడు విజిల్లు రావాలండి.
అందులో మనము విజిల్ వచ్చేంత లోపల మనము కాస్తంత చింతపండు తీసుకొని రసం తీసి పక్కకు రెడీగా పెట్టుకోవాలి. కుక్కర్ మూడు విజిల్లు వచ్చిన తర్వాత ఆవి స్టవ్ ఆఫ్ చేసి ఆవిరి మొత్తం వెళ్ళిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసుకోవాలండి. చూసారు కదా పప్పు ఎలా ఉడికిందో. ఇప్పుడు గరిటెతో ఒకసారి చక్కగా కలుపుకోవాలి. పప్పు అంతా బాగా చక్కగా కలుపుకున్న తర్వాత ఇందులో మనకు ఎంత కన్సిస్టెన్సీ అవసరమో, అంటే ఎంత పల్చగా కావాలో దానికి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక పావు గ్లాస్ వాటర్ యాడ్ చేశాను. తర్వాత ఇందులో మనం ఇంతకుముందు తీసి పెట్టుకున్నటువంటి చింతపండు రసాన్ని, చింతపులుసుని వేసుకోవాలి. అలా చేయడం పెడితే మనకు అందులో ఏమైనా ఉంటే పడదండి, అదే చింతపండు తొక్కలు అవి పడవు. తర్వాత ఇందులో మనం ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసుకుందాం. సారీ, ఉప్పు, కారము, సాంబార్ పొడి యాడ్ చేస్తున్నాను. ఒక చెంచా కారాన్ని అయితే వేసానండి నేను. అలాగే ఒక చెంచా ఉప్పు, సాంబార్ పొడి కూడా ఒక చెంచా వేసాను. మీకు అవసరం అనుకుంటే ఇక్కడ ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు, టేస్ట్ బాగానే ఉంటుంది. కానీ నేను వేయట్లేదండి ధనియాల పొడి, సాంబార్ పొడి అయితే వేసాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా చక్కగా కలపాలి, ఉండలు లేకుండా. ఈ పప్పును మనం చింతపులుసు వేసాం కాబట్టి ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు మంచిగా మరగబెట్టాలి. చక్కగా చిక్కబడ్డ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ పప్పుతో మనము ఏదైనా ఫ్రై ఫ్రైతో కానీ లేదా అప్పడాలు.